అతను ఉక్కు కర్మాగారంలో పనిచేసే ఒక కార్మికుడు. క్రిస్మస్ దినాలలో వారింట్లో క్రిస్మస్ ప్రార్థన ఏర్పాటు చేయబడింది. పాస్టర్ గారు ముందుగానే చెప్పారు, ఇదిగో మీ తోటి స్నేహితులను, బంధువుల్ని మరియు శ్రేయోభిలాషుల్ని ఖచ్చితంగా క్రిస్మస్కు ఆహ్వానించండి, వారికి దేవుని సువార్తను అందింపచేయండి అని చెప్పి పాస్టర్ గారు ఆ సంవత్సరం మరింత గట్టిగా చెప్పారు, తప్పనిసరిగా మీ స్నేహితుల్ని పిలవండి అని. ఎలాగైతే ఆ కార్మికుడు తన ఉక్కు పరిశ్రమలో తన తోటి పనిచేస్తున్న వారందరినీ కూడా ఆ మధ్యాహ్నం భోంచేస్తూ ఉండగా పిలవాలని నిర్ణయించుకున్నాడు. అందరూ కలిపి భోజనానికి కూర్చున్నారు. భోజనం అయిన అనంతరం ఈ కార్మికుడు తన తోటి స్నేహితులందరితో, అరే ఈరోజు సాయంత్రం మా ఇంట్లో క్రిస్మస్ ప్రార్థన ఉంది, మీరందరూ తప్పనిసరిగా రావాలి అన్నాడు. ఈ లోపల తనతో భోజనం చేస్తున్న వారందరూ కూడా పక్కు నవ్వి, ఇదేంటి క్రిస్మస్ ప్రార్థన అంటున్నావు, నీవు అసలు క్రైస్తవుడువా? ఇంతకాలం మాతో పనిచేస్తున్నావు, నువ్వు క్రైస్తవుడు అన్నమాట మాకు ఎప్పుడూ తెలియదే, అయినా నువ్వు క్రైస్తవులాగా ఎప్పుడూ వ్యవహరించలేదు, మాతో పాటు ఎటకారం చేస్తావు, తిరుగుతావు, తింటావు, తాగుతావు, పాన్ పరాకు నవ్వులుతూ ఉంటావు, సిగరెట్లు నవ్వులుతావు, నీ ఒక క్రైస్తవుడువా? ఛీ, క్రైస్తవులంటే ఎలా ఉంటారని మేము ఎప్పుడు అనుకోలేదు, అయినా నువ్వు క్రైస్తవుడు ఏంట్రా బాబు అని చెప్పి వారందరూ హేళన చేయడం, ఎటకారం చేయడం ప్రారంభించారట. పాపం అవమానంతో తలదించుకున్నాడు. గమనించండి, క్రిస్మస్కి ఆహ్వానించాడు, తలవంపులకి లోనయ్యాడు. కారణం క్రైస్తవుడు అని అని చెప్పుకున్నాడే తప్ప క్రైస్తవ జీవితం లేని అతని బ్రతుకు క్రీస్తుని అవమానపరిచింది. గనుక ఈ రోజున క్రీస్తుని అనుసరిస్తూ క్రైస్తవునిగా జీవించి ఇతరుల్ని ఆకర్షించండి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనంలో ఇలా చెప్పారు, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వండి. లోకానికి ఉప్పులా ఉండి వెలుగుగా ఉండి ఓ క్రీస్తుల వారిని కనపరచండి. ఆయనలో ఉన్న ప్రేమ, దయ, పరిశుద్ధతను తెలియచేయండి. తద్వారా మీ నోటి మంట కంటే కూడా మీ ప్రవర్తన మరింత శక్తివంతంగా వారి మీద ప్రభావం చూపించి వారిని యేసులోనికి ఆహ్వానం పలుకుతుంది. క్రీస్తు లాంటి జీవితము, ఆయన వెంబడించే అనుభవాలలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్.